అండి, ఈరోజు వీడియోలో బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. అయితే ఈ కస్టమర్తో నాకు అసలు 2 మంత్స్ నుంచి అండి చాలా పెద్ద హెడేక్. సరిగ్గా ఆది బ్లౌజ్ ఇచ్చేవారు కాదు. సో తర్వాత నేను చెప్పాను అనమాట, మీరు బాడీ కొలతలని ఇవ్వండి, లేదంటే కరెక్ట్ బ్లౌజ్ అని ఇవ్వండి అని. సో ఒక్కసారి అయితే కొలతలు కాకుండా కరెక్ట్గా ఉన్న బ్లౌజ్ ఇచ్చారండి. అప్పటి నుంచి బ్లౌజ్ సెట్ అవుతుంది. అందుకనే కస్టమర్స్ని మీరు ఒక 2-3 సార్లు అడగాలన్నమాట, ఈ బ్లౌజ్ బాగుందా, మీకు సెట్ అయిందా, వచ్చే ముందు మన దగ్గరికి వచ్చే ముందు వేసుకుని చూసుకున్నారని అడగాలండి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి 1 మీటర్ లైనింగ్ తీసుకుని 4 ఫోల్డింగ్ చేసుకుని కింద ఖర్చులకు ఒక హాఫ్ ఇంచ్ వదిలేసాను. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేశాను. ఇప్పుడు బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసుకోండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. నేను బాడీ కొలతలు తీసుకున్నా కూడా తనకి నచ్చవండి, ఎందుకంటే వాళ్ళకి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ అని ఇదని అదని ప్రతిదానికి వంక పెడతారు. అయితే ఆది బ్లౌజ్తో అయితే అన్ని పక్కా వస్తాయి, కానీ మనం మెజర్మెంట్ బ్లౌజ్తో కుడితే కనుక, అంటే మన బాడీ కొలతలతో కుడితే కనుక ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ అంటూ ఒక స్టాండర్డ్ ఫార్ములా ఉంటుందన్నమాట. సో అప్పుడు అలాంటి వాళ్ళకి మీరు ఆది బ్లౌజే బెస్ట్. 8వ నెంబర్ వచ్చిందండి ఆర్మ్ లూజు, 3.25 తీసుకోవాలి చంక డౌను, ఓకేనా. ఇక్కడ కూడా 3.25 వచ్చిందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఇలా క్రాస్గా మళ్ళీ ఇక్కడ కూడా 3.25 వచ్చిందో చెక్ చేసుకుని ఇలా క్రాస్గా 8 ఇంచులకి మార్కింగ్ వేయండి. ఆర్మ్ లూజు క్రాస్గా మార్కింగ్ వేసుకోండి 8 ఇంచులకి. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసుకోండి, క్రాస్గా లైన్ వేసుకోండి, ఓకేనా. మనకి స్కేల్ తీసేసుకుని మనకి ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు మనకి క్రాస్గా వస్తుంది. ఇక్కడ కరెక్ట్గా పెట్టలేదు, జరిగిపోయిందనమాట. ఇప్పుడు క్రాస్గా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలాగా ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు తీసుకోండి. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసేయండి. ఇలా ఇక్కడ కూడా 3.25 ఉందో లేదో చెక్ చేసుకోండి. స్ట్రేట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకుని ఈ కార్నర్ దగ్గర 8 ఇంచులు వచ్చింది కాబట్టి ఆర్మ్ లూజు పాతకు 2 ఇంచులు తీసుకోవాలి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ స్కేల్ని ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలా కర్వ్ తిరిగిన చోట, అంటే స్ట్రేట్గా ఒక లైన్ వేసాను చూసారా, ఆ కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి 1 ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి, ఇలా నేను చూపించిన విధానంగా. అయితే ఎన్ని బ్లౌజులు కుట్టినా ఏదో ఒక వంక పెట్టేవాళ్ళండి, ఇక్కడ లూజ్ అని అక్కడ టైట్ అని ఇదని. నేను చెప్పాను మీ ఆది బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అలాగే కుట్టానని, అయినా సరే వాళ్ళకి సెట్ అవ్వలేదు అనేవాళ్ళు. ఫైనల్గా నేను కొన్ని కొలతలు తీసుకున్నాను, దానికి దీనికి మ్యాచ్ అవ్వట్లేదు అనమాట. అయితే కొలతలు తీసుకుని ఒక బ్లౌజ్ కుట్టాను, అంతా ఫిట్టింగ్ అంతా బాగానే ఉంది, కానీ నాకు ఇంకా ఉక్సు పట్టి ఇంత ఉండకూడదు, షేప్ బెల్ట్ అంత ఉండకూడదని మళ్ళీ స్టార్ట్ చేశారనమాట. సో ఇలా కాదు, మీరు ఫస్ట్ వచ్చేసి మెజర్మెంట్ బ్లౌజ్ కరెక్ట్గా ఉన్నది ఇవ్వండి, మొన్న ఇచ్చిన బ్లౌజ్ అసలు బాగాలేదు, అంతకుముందు ఇచ్చిన బ్లౌజ్ కూడా సరిగ్గా లేవు అని చెప్పేసి నేను కుట్టిన బ్లౌజ్ తీసుకుని తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి షేప్ బెల్ట్ కోసం వేరే బ్లౌజ్ తీసుకున్నాను అనమాట.
అలా ఉంటారండి కస్టమర్స్. సో మనం ఎంత బాగా కుట్టినా కూడా బాగాలేదు అంటే అది మన వైపు నుంచి పొరపాటు కాకపోవచ్చు, వాళ్ళ సైడ్ నుంచి కూడా ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చూపిస్తాను. ఇది ఫ్రంట్ ఓపెన్ అండి. ఫ్రంట్ ఓపెన్ పైగా క్రాస్ కటింగ్ బ్లౌజ్. ఫోల్డింగ్ అనేది మన వైపు వేసేసుకోండి. ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపు వేసేసుకుని ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ వేసుకుందాం. అంతకంటే ముందు నేను చెస్ట్ లూజ్ అనేది నెక్ కింద నుంచి చూసుకుంటాను. ఇలా నెక్ కింద నుంచి సాగదీయకండి, ఎలా ఉందో అలా పెట్టేసేయండి, లేదంటే ప్రాబ్లం అయిపోతుంది. వీళ్ళకి బాడీ ఎక్కువ ఉందన్నమాట. బ్లౌజ్ చూసి అర్థమైపోతుంది. 8వ నెంబర్తో వస్తే నార్మల్గా పర్ఫెక్ట్ బాడీ మెజర్మెంట్ ఎలా ఉంటుందంటే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది. అంటే 8వ నెంబర్కి 1 ఇంచ్ కప్పితే మనకి 9 రావాలి, 36. ఇక్కడ ఎంత వచ్చింది? 17 వచ్చింది కదా, అంటే 34 ఇంచులు. అంటే వీళ్ళకి ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువ ఉంది, బాడీ తక్కువ ఉందన్నమాట. అలా నాకు కొంచెం బ్లౌజ్ని చూడగానే అర్థమైంది. పైగా 2-3 బ్లౌజులు కుట్టినా కూడా నాకు సెట్ కాలేదు, సెట్ కాలేదంటే ఇంకా బాడీ కొలతలు తీసుకున్నాను కదా, అందుకు నేను నెక్ కింద నుంచి కొలుచుకున్నాను. కింద ఎంత అయితే మనకి ఖర్చు కావాలో అంత వదిలేసుకోండి. నేనైతే ఒక హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువే వదిలేయాను, ఎందుకంటే మనం తీసుకున్న బ్లౌజ్ పాత బ్లౌజ్ సింక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు నాకు వచ్చేసి 17 ఇంచులు కదా, 8.5 చెస్ట్ లూజు, దానికి 2 ఇంచులు కలుపుకోవాలి. అంటే మనకి పక్క ఖర్చుల కోసం వెనకాల ఉన్న మెయిన్ డాట్ దగ్గర నుంచి పట్టేసుకుని ఇలా వీడియోలో చూపించినట్టు కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలా ఎల్ స్కేల్ తీసేసుకొని ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నెక్ డీపు, కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద ఎంతైతే చెస్ట్ ఉందో పైన కూడా అంతే తీసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు ఇలా స్కేల్ తోటి స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇక్కడ కూడా 2 ఇంచులు. నెక్ విడత వచ్చేసి 2.25, ఎక్స్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు, కింద 3 ఇంచులు. ఇప్పుడు స్కేల్ తోటి ఇలాగ స్కేల్తో స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఈ కార్నర్ దగ్గర కూడా ఇలాగ మార్కింగ్ వేసుకోండి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, నెక్ పక్కన మనం పావు ఇంచుకి మార్కింగ్ వేసుకున్నాను కదా, అక్కడి నుంచి పట్టుకోవాలి. చిన్న సైజ్ షోల్డర్ ఖర్చుతో కలిపి ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఎందుకంటే మన హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఖర్చులతో ఎక్కువతో జాయిన్ చేసుకోవాలి, లేదంటే పీలుకుపోతుంది. నెక్ పక్కన పావు ఇంచు మార్కింగ్ వేయాలి, షోల్డర్ దగ్గర మాత్రం హాఫ్ ఇంచు మార్కింగ్ వేయాలి. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. లేదంటే భుజాలు ఇక్కడ జారిపోతే, లేదంటే అక్కడేమో మనకి కొలత సరిగ్గా ఉండదు. సో నాకు ఎంత వచ్చింది ఇప్పుడు ఫుల్ షోల్డరు 2.25, ఎక్స్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు, తర్వాత మన చిన్న సైజు షోల్డర్ ఖర్చులతో హాఫ్ ఇంచు. నాకు వచ్చేసి 5.5 వచ్చిందండి. 5.5 కన్నా ఒక గీత ఎక్కువ, 5 మీద 6 గీతలు. సో ఇక్కడ కూడా అదే మార్కింగ్ వేశాను. డౌన్ వచ్చేసి మన హ్యాండ్ డౌన్, అదే చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ కూడా 5 మీద 6 గీతలు ఉందో లేదో చెక్ చేసుకున్నాను. ఇక్కడ కూడా ఒక 6 ఇంచులు తీసేసుకున్నాను. స్కేల్ తోటి స్ట్రైట్గా లైన్ వేశాను. ఇక్కడ కూడా అంతే. ఈ ఎల్ షేప్ దగ్గర ఎల్ షేప్ దగ్గర 1.5 ఇంచులకు మార్కింగ్ వేయండి. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోవాలి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఈ కరువు కింద నుంచి కొలుచుకోవాలన్నమాట. ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. నాకు వచ్చేసి ఆర్మ్ లూజ్ మ్యాచ్ అవ్వట్లేదండి, నేను కొంచెం కిందకు పెడుతున్నాను. ఎందుకంటే చెప్పాను కదా వీళ్ళకి ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువ ఉంది, బాడీ తక్కువ ఉందని. అందుకనే మనకి ఆర్మ్ లూజ్ అనేది కొంచెం ఎక్కువ అయింది. 6 మీద 2 గీతలు అయిపోయిందండి. ఇప్పుడు కొలుచుకోండి మళ్ళీ కరెక్ట్గా వచ్చిందో లేదో. కరెక్ట్గా వచ్చింది, మంచిగా సెట్ చేసేసుకోండి. ఇప్పుడు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఇలా చూసేసుకుంటే ఎక్కడ లూజ్ రాకుండా చూసుకోండి. అయినా సరే మనం కుట్టేటప్పుడు మళ్ళీ కొలత తీసుకుంటాం కాబట్టి ప్రాబ్లం లేదు. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుంటే ఎంత వచ్చింది మనకి 30 ఇంచులు. అంటే నాలుగో భాగం 7.5, డాట్ కోసం 1 ఇంచు చెప్తే 8.5. 8.5 ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. అంటే వీళ్ళకి చెస్ట్ లూజు నడుము లూజు సేమ్ ఉంది చూసారా. ఇలాగా షేప్ అనేది తీసేసుకోండి డాట్ హైట్. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఫ్రంట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి, పైగా ఫ్రంట్ ఓపెన్ కాబట్టి కోరాస్ మన వైపుకు ఉండాలన్నమాట. ఇలా మార్కింగ్ వేసినట్టు కట్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ మార్పులు చేస్తే మళ్ళీ ఫిట్టింగ్ దగ్గర మార్పులు అయిపోతాయి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా, అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి
సో ఇప్పుడు కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలండి. ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ కటింగ్ కదా, క్రాస్గా వేస్తాము, పైగా ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఇలా క్రాస్గా పెట్టేసేయండి. ఇలా క్రాస్గా పెట్టేసుకుని యాజ్ టీజ్గా మార్కింగ్ వేసేసేయండి. బ్యాక్ పార్ట్ ఎలాగుందో యాజ్ టీజ్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి ఇలాగా.
ఇలా నెక్ దగ్గర తర్వాత వీపు పార్ట్ సైడు, వీపు పార్ట్ ఎంత అయితే ఉందో అంత ఇక్కడ చక్కగా మార్కింగ్ వేసుకోండి. సైడ్ జాయింట్ వైపు కూడా అంతే, ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. ఇక స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. వీపు పార్ట్ హైట్ కూడా అంతే ఇలాగా. తర్వాత వచ్చేసి front part height, front part neck అనేది చాలా ఇంపార్టెంట్. ఫ్రంట్ పార్ట్కి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారం అయినా సరే, లేదంటే మీరు ఒకసారి కొలతైనా తీసుకోండి. చెస్ట్ పాయింట్, చెస్ట్ కింద పాయింట్ ఎంత వచ్చిందో చూసుకుంటే తెలిసిపోతుంది మీకు. నెక్ కూడా అంతే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసేసేయండి. బ్యాక్ పార్ట్ని తీసేసుకుని ఎల్ స్కేల్ తీసేసుకుని ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎంత ఉందో చూసుకోండి.
Front part neck deep, అదేవిధంగా front part height. Front part height ఎలా తీసుకుంటారు? ఇలా బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, పైన షోల్డరు కుట్టు దగ్గర నుంచి మన ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో చూసుకోండి. నాకు 13 ఇంచులు వచ్చింది కింద ఖర్చులతో కలిపి, ఓకేనా? సో పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కింద ఖర్చులతో కలిపి 13 ఇంచులకైతే మార్కింగ్ వేశాను. ఇలా స్కేల్ తోటి, ఎల్ స్కేల్ అయితే బాగా వస్తుందండి, ఎల్ స్కేల్ తీసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసి చెక్ చేసుకుంటున్నాను, కరెక్ట్గా వచ్చింది. మళ్ళీ అటు ఇటు అయితే ఫ్రంట్ పార్ట్ కుదరదు అనమాట. మనకి నెక్ డీప్ అనేది ఎలా కొలుచుకోవాలంటే ఇలా బ్లౌజు బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని ఇలా ఉక్స్ పెట్టేసుకోండి. ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఈ స్కేల్ వరకు ఎంత వచ్చిందో చూడండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఈ స్కేల్ వరకు ఎంత వచ్చింది చూస్తే నాకు 6 మీద 7 గీతలు. ఇంకొక 2 గీతలు ఎక్కువ తీసుకోవాలి, కానీ ఇప్పటికే వాళ్ళకి నెక్ ఎక్కువే ఉందండి. సో నేను వేరే బ్లౌజులు కుట్టాను కదా, సో నేనైతే 6 మీద 7 గీతలే తీసుకుంటాను, ఇంకెక్కువ తీసుకోను. అలా తీసుకుంటాం వల్ల వీళ్ళకి కుదిరిందనమాట. వీళ్ళు సరిగ్గా ఏది చెప్పరనమాట, మనమే సొంతంగా ఆలోచించి వాళ్ళని అర్థం చేసుకోవాలి. ఇలా ఎల్ షేప్ ఇచ్చేసానండి, కొంచెం లైట్గా క్రాస్ ఇచ్చాను. అలా క్రాస్ ఇస్తేనే మనకి వీ షేప్ రాదనమాట. ఇలా కరువుతోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేశాను. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి పట్టుకుని, అంటే మనకి నెక్ ఎక్కడుందో డీపు అక్కడ నుంచి మళ్ళీ ఇంకొకసారి క్రాస్ చెక్ చేస్తున్నానండి, సెట్ అయిందా లేదా అని. ఇప్పుడు నెక్ డీప్ దగ్గర నుంచి ఇలా పట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేయండి. ఇలా కింద నుంచి రెండో ఉక్స్కి, మన వైపు నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వీళ్ళకైతే 1 ఇంచు కన్నా కొంచెం తక్కువ ఉంది, అంతే తీసుకోవాలి, మళ్ళీ చెస్ట్ లూజ్ వచ్చేసింది అంటారు. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా, అంతే. ఇక షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో మార్కింగ్. ఆ ఉక్సు పట్టి దగ్గర ఉన్న డాట్ మార్కింగ్ 2.25 ఇంచులు ఉండాలి, గుర్తుపెట్టుకోండి. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్ ఒక 2.5 ఇంచులు అయితే ఉండాలి. అప్పుడు మనకి షేప్ బెల్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి ఇలా చక్కగా, ఓకేనా? నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలా చక్కగా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే.
ఇలా మొత్తం కూడాని ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. నెక్ దగ్గర కూడా అంతే, నెక్ దగ్గర కూడా నీట్గా కటింగ్ చేసుకోండి. ఇలా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి ఇలాగా. అంతే అయిపోయిందండి. ఇక్కడ కూడా చిన్న టక్స్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అండి. బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని షేప్ బెల్ట్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టేసుకోవాలి ఇలాగా. ఒక పావు ఇంచు టేపుని వదిలేయండి. ఒక పావు ఇంచు టేపుని పైకి నుంచి వదిలేయండి. ఇలా వదిలేస్తే మనకు వచ్చేసి 2.5 ఇంచులు అయితే వచ్చింది. ఇలా చక్కగా కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఈ కూర ఉన్న క్లాత్ని తీసేసుకుంటే ఇప్పుడు పొడుగు వచ్చేసి ఒక 10.5 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. అంతకంటే ఎక్కువ ఏం అవసరం లేదు. పొడుగు వచ్చేసి ఒక 10.5 ఇంచులు. ఈ స్కేల్ తీసేసుకోండి చక్కగా. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా తిన్నగా ఇలా కట్ చేసుకుని పొడుగు వచ్చేసి చెప్పాను కదా, పొడుగు వచ్చేసి ఒక 10.5 ఇంచులు తీసుకోండి. ఇలాగా 10.5 ఇంచులకు మార్కింగ్ వేయండి. సైడ్ జాయింట్ వైపుకి 2.5, ఉక్సు పట్టి కాజాపట్టి వైపుకి చూసుకోవాలి. కొలత చూసుకుంటే మీకు తెలిసిపోతుంది, లేదంటే 3 ఇంచులు తీసుకున్నా సరిపోతుంది. ఇలా స్ట్రేట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా పొడుగు వచ్చేసి 10.5 ఇంచులు, సైడ్ జాయింట్ వైపుకి 2.5. ఒక హాఫ్ ఇంచు టేపుని పైకి వదిలేస్తే మనకి తెలిసిపోతుంది 3.25 వచ్చింది. ఒక హాఫ్ ఇంచు టేపుని ఉక్సు పట్టి వైపుకి వదిలేయాలి, పైన ఖర్చులు కింద ఖర్చులు కాబట్టి. ఈ షేప్ దగ్గర 2.5 ఇంచులు వచ్చింది. ఇలా కలిపేసేయండి, సరిపోతుంది. ఇలా నీట్గా కట్ చేసుకోండి. తర్వాత ఇంకొక షేప్ బెల్ట్, ఇంకా మన దగ్గర క్లాత్ ఉంటే ఇంకొకటి.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతేనండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో షార్ట్ వీడియో షేర్ చేస్తాను. Thank you for watching. ఇలా కట్ చేసుకోండి, బాగా కట్ చేసేసుకుంటే మీకు 2 లేయర్స్ ఖచ్చితంగా ఉండాలండి, లేదంటే షేప్ నిలబడదు. మా దగ్గర లైనింగ్ క్లాత్ లేదనుకుంటే వేరే క్లాత్ అని వేయండి, కానీ మీరు మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది. అది కొంచెం అటు ఇటు ఉన్న వాళ్ళకి, చెస్ట్ ఉన్న వాళ్ళకైతే మరీ జారిపోతుందండి. కాబట్టి మీరు ఎంత దళసరిగా షేప్ బెల్ట్ని రెడీ చేసుకుంటే అంత మంచిగా ఫ్రంట్ పార్ట్ అనేది జారిపోకుండా ఉంటుంది అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.